ఏం ఇవాళ మా ఇద్దరికంటే తొందరగా లేచావు అన్నాడు సూర్యం. అప్పటికే కృష్ణ స్నానం చేశాడు. లేవడమేనా, ఇటు చూడు, అన్నం వండేశాను, బెండకాయ కూర చేశాను, బట్టలు వేసుకుని తలదూకున్నా. నేను పది నిమిషాల్లో వచ్చేస్తాను, మీరిద్దరూ స్నానాలు కానివ్వండి అంటూ పెద్ద పెద్ద అంగలు వేసుకుంటూ వెళ్ళిపోయాడు కృష్ణ. అతడు తిరిగొచ్చేసరికి అరగంట పట్టింది. సూర్యం స్నానం చేశాడు. లక్ష్మీపతి పుస్తకం ముందర వేసుకుని కూర్చున్నాడు. ఇదేంటి ఇంకా ఇలాగా ఉన్నారు, భోజనాలకు రండి, వడ్డించేస్తున్నా అన్నాడు షర్టు విప్పి పెట్టుకుంటూ కృష్ణ. ఏం నీ హడావిడి, లేడికి లేచిందే పొరుగన్నట్టుగా ఉందే నీ సంగతి. లక్ష్మీపతి బలవంతంగా లేచి పళ్ళెం ముందు కూర్చున్నాడు. అబ్బాయిలు మీరంటే కాలేజీకి వెళ్ళి చదువుకుంటున్నారు, నేనలా కాదు. అతడికి సంసార బాధ్యత అన్నాడు సూర్యం నవ్వుతూ. బలవంతంగా నవ్వు తెచ్చిపెట్టుకుని, నాకా నేను ఇక్కడ తిండి సంపాదించుకోవాలి, బయటికి వెళ్ళి కట్టబోయే పరీక్ష ఫీజు సంపాదించుకోవాలి అన్నాడు తల వంచుకుని కృష్ణ. ఎలా ఎలా సంపాదిస్తున్నావు మాకు చెప్పవు? ఇద్దరూ ఒక్కసారి అడిగారు. ఎలాగా, ఏ పనైనా చెయ్యాలంటే మార్గాలు ఉండకపోవు. నలుగురు చిన్నపిల్లలను చేతులు పట్టుకుని రద్దీగా ఉన్న రోడ్డు దాటించి రెండు వందల గజాల దూరంలో ఉన్న కిండర్ గార్డెన్ స్కూల్లో వదిలిపెడితే పిల్లలకు రెండు రూపాయలు ఇస్తారు తల్లిదండ్రులు. మన ఇంటి వెనకాల ఉన్న సూరమ్మ చక్కగా విస్తళ్లు కుట్టి గుండ్రంగా కత్తిరించి కిరాణా స్టోర్లో అమ్ముతుంది. ఆ కట్టలన్నీ ఆమె మోసుకుపోలేదుగా. పది కట్టలకు ఒక రూపాయి నాకు ఇస్తుంది. సాయంకాలం ఒక గంటసేపు టైలరు చేతి కింద గుండీలు కుడితే రోజుకు పావలా ఇస్తాడు. అయితే ఇంకేం, ఇంతకంటే నీకింకా ఏం కావాలి? కూర కలుపుకుంటూ లక్ష్మీపతి కృష్ణవైపు చూశాడు. కావాలి, నాకింకా కావాలి. మెల్లగా నెల ఫీజులు పరీక్ష ఫీజులు సంపాదించుకోవాలి. తర్వాత బట్టలకు పుస్తకాలకు సంపాదించాలి. తర్వాత తర్వాత అతడి మాటలకు ఆశ్చర్యపడుతున్న ఆ ఇద్దరూ తెల్లబోయి చూస్తున్నారు. తర్వాత ఇంక నేను భవతి భిక్షాందేహి అండం మానేసి కష్టపడి సంపాదించుకుని నా తిండి నేను తినడం మొదలు పెట్టాలి. అన్నం తింటున్నవాడల్లా చటుక్కుని లేచాడు సూర్యం. ఎంగిలి చేత్తోనే కృష్ణ పక్కన కూర్చుంటూ, కృష్ణ, ఆ మాటలింక మరిచిపోమన్నానా? ఇంకా అదే పట్టుకుని కూర్చుంటావా? ఇది బిచ్చం కాదని నీకు తెలుసు. నువ్వు కష్టపడి అన్నం సంపాదించుకుంటున్నావు. నువ్వు చేస్తున్న పనికి అందరూ డబ్బిస్తుంటే మేం అన్నం పెడుతున్నాం, ఇంతేగా? కృష్ణకు కళ్ళు తడిగా ఉన్నట్టు పసిగట్టి అతన్ని సముదాయించడానికి ప్రయత్నించాడు సూర్యం. అంతేలే, పక్కున నవ్వాడు కృష్ణ. కృష్ణ, అక్షరాల లక్షలు ఇవ్వచ్చు నీ మాటలకు. కష్టపడి పైకొచ్చే లక్షణాలు నీకెన్నో ఉన్నాయి. లక్ష్మీపతి కృష్ణ ముఖంలోకి తొంగి చూశాడు. సూర్యం అన్నం తింటున్నంతసేపు కృష్ణవైపు చూస్తూనే ఉన్నాడు. కృష్ణ రోజులా భోంచేయడం లేదేమో అనిపించింది. కృష్ణ అది కనిపెట్టి, నా కోసం మీరిద్దరూ కొత్త కొత్త మర్యాదలు చేయడం మొదలు పెట్టకండి. నాకు అటువంటివన్నీ అలవాట్లేదు. నేను మీ మర్యాదలను భరించలేను. మీరిద్దరూ ఇదివరకు మాదిరిగా ఉంటే నేను ఉత్సాహంగా చదువుకుంటాను. నాకు ఈసారి పబ్లిక్ పరీక్షలు తెలిసిందా అన్నాడు.
అంతవరకు గంభీరంగా ఉన్న వాళ్ల ముఖాల్లో నవ్వు మొలకెత్తింది. సాయంకాలం ఆరు గంటలకే వంట పని ముగించి పుస్తకాలు ముందర వేసుకుని కూర్చున్నాడు కృష్ణ. సూర్యం బయట నుంచి వస్తూనే భోంచేసి చదువుకుందాం రండి అంటూ కూర్చోవడానికి చిన్న చిన్న చేపలు మూడు వేశాడు. అయ్యో అయ్యో అదేంటి అంటూ లేచాడు కృష్ణ. ఇదిగో చూడు సూర్యం, నా పని ఎవరన్నా చేస్తే నేను సహించను. నువ్వు చేస్తే నన్ను అవమానపరిచావన్నమాట. కాదయ్యా బాబు, మనం ముగ్గురం కలిసి పనిచేసుకుంటే పని తొందరగా తెములుతుందని నా ఉద్దేశం. అంతేకాని మరో భావం లేదు నాకు. నా మాట నమ్ము. దిగ్గున లేచి కృష్ణ గెడ్డం పట్టుకున్నాడు. వదులు సూర్యం, నన్ను తొందర తొందరగా పనిచేయనివ్వండి. వదిలించుకుని దూరంగా వెళ్ళాడు. నీతో పళ్ళేవరా బాబు, ఏ మాటకు ఏమర్థం తీస్తావో. వస్తున్న నవ్వు అదిం పెట్టుకుంటూ కూర్చుని భోజనం ముగించాడు సూర్యం. వాళ్ళిద్దరికీ అడిగడిగి వడ్డించాడు కృష్ణ. లక్ష్మీపతి చేతులు తుడుచుకుని జేబులో నుంచి పేకముక్కలు బయటకు తీస్తూ, అబ్బా చదివి చదివి మెదడు మొద్దుబారింది, ఒక ఆట వేద్దాం రండి, దీని తర్వాత చదువు చురుగ్గా సాగుతుంది. గోడ కానుకుని కూర్చున్నాడు. భోజనాలు చేసిన చోట బాగుచేసి తిన్న పళ్ళాలను కడిగి పెట్టాడు కృష్ణ. మరునాడుదయం పని తొందరగా మొదలు పెట్టొచ్చు అనుకుంటూ పంపు దగ్గర అంట్ల గిన్నెలు గబగబా తోమి ఒక మూలకు బోర్లించాడు. కాళ్ళు చేతులు కడుక్కుని లోపలికొచ్చి మామూలుగా తను చదువుకునే చోట కూర్చున్నాడు. ఇప్పుడది ఎవరాడతారు? పరీక్షలు దగ్గరకొస్తుంటే చదువు మానుకుని. అటువైపు చూడకుండా పుస్తకాల గుట్టి దగ్గరకు వెళ్ళాడు సూర్యం. ఒక్క ఆటంటే ఒక్కటే చాలు, మరీ అంత సీరియస్గా చదివితే బుర్రకెక్కద్దు. స్టాప్ అండ్ ప్రొసీడ్ అన్నారు. ఆ మాట మనకేనంటావా? పోలీసువాడు రాకపోకలు రద్దీ ఉన్న చోట సందు మలుపుల దగ్గర స్టాప్ అండ్ ప్రొసీడ్ అంటాడు. లక్ష్మీపతి ముఖంలోకి చూశాడు సూర్యం. ఆ మాట అందరికీ వర్తిస్తుంది. దాని తర్వాత కలిగే మార్పు చాలా మంచిది, ఆరోగ్యకరమైంది. లక్ష్మీపతి దర్జాగా గోడ కానుకుని ముక్కలు కలపడం మొదలుపెట్టాడు. రావేం, నీకోసం కూర్చున్నా. కృష్ణకేసి చూస్తూ కేకపెట్టాడు లక్ష్మీపతి. మీ మాటలన్నీ వింటున్నా. ఆ స్టాప్ అండ్ ప్రొసీడ్ అన్న మాట నాకు చెల్లదు. నాకు కావలసినంత స్టాప్ ఉంది. అంతలో నా బుర్ర ఎక్కువ తక్కువలకు సర్దుకుంటుంది అన్నాడు కృష్ణ పుస్తకం ముయ్యకుండానే. ఇంతగా సరదాపడి పిలుస్తుంటే పిలవగానే రాకూడదా? లక్ష్మీపతి లేవబోయాడు కృష్ణవైపు చేయి చాపుతూ. నా కోసం అనవసరంగా లేవకండి, నాకటువంటి మర్యాదలేమీ ఇష్టం లేదు. సరదాగా ఆడుకుందాం, రమ్మనగానే రావాలి మరి. పట్టుమని పది నిమిషాలు చాలు, ఒకటే ఆట. ఆటల్లో అభిరుచి పెంచుకోవాలాయి కృష్ణ. ఆటలాడితే ఉల్లాసము ఉత్సాహము కలగడమే కాకుండా ప్రతి చిన్నదానికి న్యూన్యతగా భావించే గుణం పోతుంది. ముఖ్యంగా బుర్రకు ఆరోగ్యకరం బ్రతిమిలాడాడు లక్ష్మీపతి. నాయనా, క్రీడల గురించి నువ్వు చెప్పాలా? నాకు బాగా తెలుసు. అందుకే సాయంకాలం ఒక గంట ప్లేగ్రౌండ్లో ఆడుకునొస్తాను. ఆటలకు వేళంది బాబు, నన్ను వదిలేయండి. ఈ చీట్ల పేకంటే నాకు భయం. అయినా నా స్థితికి మించిన ఆటిది. ఇది ఎక్కడతో వదిలిపెట్టదు. సారీ, మనసు కాదు నన్ను. మళ్ళీ పుస్తకంలో తలదూర్చాడు కృష్ణ. అబ్బబ్బా, ప్రతిదానికి ఏవో పెడార్థాలు తీస్తావు కృష్ణ. కూర్చున్న చోటు నుండి దిగ్గున లేచి పుస్తకం చేతబట్టాడు సూర్యం.
ఏం మనుషులరా మీరు, ఒక సరదా లేదు, సంతోషం లేదు. పేకముక్కలు ఒక మూలకు విసిరేశాడు లక్ష్మీపతి. శని ఉషస్సులో టెలిఫోన్ గణగణా మోగింది. కళ్ళు నులుముకుంటూ అనురాధ వెళ్ళి అందుకుంది. సీతను హాస్పిటల్లో చేర్చాను రాత్రి పన్నెండు గంటలకు, వెంకటేశ్వరరావు చెప్పాడు. పురుడొచ్చిందా అడిగిన తర్వాత ఆయన్ను అడగడమేమిటి అనుకుంది అనురాధ. ఇంకా రాలేదు, ఆమె దగ్గర ఉండేవారు ఎవరూ లేరు, ఆ విషయమే ఆలోచిస్తున్నాను అన్నాడు తడబడుతూ. నేను వెళతానండి. టెలిఫోన్ పెట్టేసి గబగబా స్టవ్ వెలిగించి కాఫీ డికాషన్ చేసింది. వాసుదేవరావుని లేపి చెప్పింది. కళ్ళు నులుముకుంటూ లేచాడు. నేను స్కూటర్ మీద దిగబెడతాను. ఎక్కువ ఆలస్యం చేయకుండా మొహం కడుక్కుని బట్టలు మార్చుకుని వాకిట వరండాలోకొచ్చి నిలబడ్డాడు. అనురాధ సన్నటి నల్ల జరీ చీర కట్టుకుని ఒక చేతిలో వ్యానిటీ బ్యాగ్ పట్టుకుని మరో చేత్తో కాఫీ కప్ అందించింది. ఆమె వెనకాలే కళ్యాణి గొలుసు ఈడ్చుకుంటూ వచ్చింది. నువ్వెక్కడికి? చేతిలో ఉన్న వస్తువులక్కడ పెట్టి అనురాధ కళ్యాణిని కట్టేసొచ్చింది. కొంతసేపటి వరకు కళ్యాణి వగరుస్తూ గొణిగింది. ఇంటికి తాళం వేసి ఇద్దరూ బయలుదేరారు. హాస్పిటల్లో మెట్లు దగ్గర తచ్చాడుతున్నాడు వెంకటేశ్వరరావు. వాసుదేవరావును అనురాధను చూడగానే ఎదురుగా వెళ్ళి టెలిఫోన్ చేయగానే పరిగెత్తుకుంటూ వచ్చారు. ఏమండి, మీరు ఆఫీస్కి వెళ్ళాలి కాబోలు. అనురాధ గారు ఇక్కడికొస్తే మీ భోజనం మాట ఏమిటి? వగరుస్తూ గబగబా అడుగులు వేశాడు. భోజనానికేంలండి, ఎలాగో సర్దుకుంటాను. నేను ఇంటికి వెళ్ళి స్నానం చేసి హోటల్లో భోంచేస్తాను అంటూ గిరుక్కున స్కూటర్ని మళ్లించాడు వాసుదేవరావు. వెంకటేశ్వరరావు చెప్పిన గుర్తులతో అనురాధ లోపలికి వెళ్ళి సీతారామమ్మ మంచం దగ్గరకు చేరింది. సీతారామమ్మ, నేనొచ్చాను చూడు. ఆమె తల మీద చేయి వేసింది. నేను వద్దనే అన్నా, ఆదుర్దా పడుతూ ఫోన్ చేసినట్టున్నారు. నడుము రాసుకుంటూ కళ్ళు మూసుకుని ముక్కు చిట్లించింది సీతారామమ్మ. ఫోన్ రాగానే బయలుదేరాలని ఆరాటపడ్డాను, కానీ వచ్చేటప్పటికి రెండు గంటలు పట్టింది. మంచం దగ్గరగా స్టూల్ లాక్కుని కూర్చుంది అనురాధ. సీతారామమ్మకు మధ్య మధ్య కళ్ళు మూతలు పడుతున్నాయి. నొప్పొచ్చినప్పుడు కళ్ళు మూసుకుని మూలుగుతోంది. సీతారామమ్మతో అప్పుడు ఏం మాట్లాడాలో తెలియక కొంతసేపు ఆమె ముఖంలోకి చూస్తూ కూర్చుంది అనురాధ. ఎనిమిది గంటల దగ్గర నుండి ముందు సిస్టర్లు, తర్వాత హౌస్ సర్జన్లు ఒక్కొక్కరే వచ్చి రౌండ్స్ తిరిగిపోతున్నారు. సీతారామమ్మ పురుల గదిలోకి తీసుకువెళ్ళరేమని అనురాధ సిస్టర్ని అడిగింది. అప్పుడైనా ఇంకా నొప్పులు బాగా ఎక్కువైతే తీసుకువెళతాం, నేనొక అరగంటలో వచ్చి ఎనిమా ఇస్తాను అంటూ వెళ్ళింది సిస్టర్. నొప్పొచ్చినప్పుడు ముక్కు చిట్లిస్తూ సీతారామమ్మ కబుర్లు మొదలుపెట్టింది. మీ ఆయన మళ్ళీ ఆ విషయం ఏమైనా ఎత్తాడా అంటూ. లేదు, కానీ అప్పట్నుంచి చాలా ముభావంగా ఉంటున్నారు. ఇంచుమించుగా తప్పించుకుని తిరుగుతున్నారనుకో. వంట కాగానే అన్నం పెట్టి నేనే పిలుస్తాను, వచ్చి తల వంచుకుని భోంచేస్తారు.
ఉదయం కాఫీ కాగానే కూర్చున్న చోటకి అందిస్తాను, తలెత్తకుండా తీసుకుంటారు. సీతారామమ్మ, నేను ఈ మౌనాన్ని భరించలేకుండా ఉన్నాను నొసలు చిట్లించింది అనురాధ. సీతారామమ్మ మూలుగు క్రమంగా అధికమైంది. అనురాధ వెళ్ళి ఒక సిస్టర్ని తీసుకొచ్చింది. సీతారామమ్మను లోపలికి తీసుకువెళ్లారు. పది నిమిషాల తర్వాత ఆమెకు ఎనీమా ఇచ్చినట్టు చెప్పారు. అనురాధ లేబర్ రూమ్ ఎదుట ఉన్న బల్ల మీద కూర్చుంది. లోపల నుంచి మూలుగులు అరుపులు వినబడుతున్నాయి. లోపల నుంచి వచ్చిన ఒక్కొక్క కేకకు అనురాధకు షాక్ వచ్చినట్లయి ఉలిక్కిపడి లేచి నిలబడుతూ మళ్లీ సర్దుకుని కూర్చుంటూ దృష్టి తలుపు వైపు నిలిపింది. నిమిషాలు గంటలు దొర్లిపోతున్నాయి. లోపల నుంచి ఏ విధమైన కబురు రావడం లేదు. అనురాధ బయటకొచ్చింది. వెంకటేశ్వరరావు ఫ్లాస్కులో కాఫీ పోయించుకుని టిఫిన్ పొట్లాలు పట్టుకుని నిలబడున్నాడు. మిమ్మల్ని ఎలా పిలవాలా అని ఆలోచిస్తున్నాను. పొద్దుననగా కప్పు కాఫీ తాగొచ్చారు, కొంచెం టిఫిన్ తీసుకుని కాఫీ తాగండి అంటూ ఆమె చేతికి అందించాడు. ఎదురుగా ఉన్న లాన్లో కూర్చుని మీరు తీసుకోరు అంది పొట్లం విప్పుతూ. నేను తినే మీకు తీసుకొచ్చాను, మీరిక్కడే ఉన్నారు. పాపం వారికి భోజనానికి ఎంత ఇబ్బంది అయిందో నొచ్చుకున్నాడు. ఇబ్బంది ఏముంది, ఇటువంటి సమయాల కోసం సాధారణంగా మగవాళ్ళంతా ఎదురుచూస్తూ ఉంటారు. హాయిగా ఇష్టం వచ్చినట్టుగా హోటల్ భోజనం చేయొచ్చు. కాఫీ తీసుకుంటూ అనురాధ, అయ్యో నేనిక్కడే ఉండిపోయాను, అప్పుడే అరగంట దాటింది నేనొచ్చి అంటూ పెద్ద పెద్ద అంగలు వేస్తూ లోపలికి వెళ్ళింది. లేబర్ రూంలో నుంచి కేకలు వినబడుతున్నాయి. తను లోపలికి వెళ్ళడానికి వీల్లేదు. వరండాలో ఉన్న స్తంభానికి ఆనుకొని నిలబడిపోయింది అనురాధ. ఆమె ఆలోచనలు వాసుదేవరావు మీదకి పరుగులు తీశాయి. తను విన్నది కన్నది నిజమా? అబద్ధాలైతే ఎంత బాగుంటుంది. అతడు తప్పించుకుని తిరుగుతున్నాడు. మనసులో ఏమనుకున్నాడో. పిల్లవాణ్ణి నేను తీసుకొచ్చి అశ్రద్ధగా నిరాదరణతో నౌకర్ల గదిలో ఉంచినందువల్ల వాడు పారిపోయాడని నా మీద కోపమా? అయినా ఆయనకు తను తీసుకొచ్చినట్లు చెప్పలేదు కదా. ఇలా మౌనంతో హింసించకపోతే ఒక్కసారి బయటకనరాదా? గట్టిగా కేకలు పెట్టకూడదా? తనను కఠినంగా శిక్షించకూడదా? ఎందుకిలా చిత్రవద చేస్తున్నాడు? తను చేసిన తప్పేమిటి స్పష్టంగా చెప్పకూడదా? లేబర్ రూమ్ తలుపు తెరుచుకుంది. సిస్టర్ బయటకొచ్చి గబగబా మెట్లెక్కి పైకి వెళ్ళింది. తలుపు సందులో నుంచి లోపలకు చూసింది అనురాధ. ఎత్తుబల్ల మీద పడుకోబెట్టారు సీతారామమ్మను. చెమట పోస్తున్నట్టుగా ఉంది కాబోలు మధ్య మధ్య ముఖం తుడుచుకుంటోంది. బల్ల దగ్గరకు వెళ్ళి నీకేం భయం లేదు, నేనున్నానుగా అనాలనిపించింది అనురాధకు. అంతలో సిస్టర్ పైనుంచి వచ్చింది. ఆమె వెనకనే డాక్టర్ స్టెతస్కోపు పట్టుకుని లేబర్ రూంలోకి వెళ్ళింది. ఆమె వచ్చిన పావుగంటకు సీతారామమ్మ మూలుగా ఆగిపోయింది. బిడ్డ ఏడుపు వినబడింది. అనురాధ వాచి చూసింది. సరిగ్గా పన్నెండు గంటలైంది. సీతారామమ్మను తీసుకొచ్చి మంచం మీద పడుకోబెట్టగానే అనురాధ వెళ్లి ఎదురుగా నిలబడింది. సీతారామమ్మ చూపులు దర్వాజా మీదున్నాయి. సిస్టర్ పిల్లని తీసుకొచ్చి సీతారామమ్మకు అనురాధకు చూపించి ఉయ్యాల్లో పడుకోబెట్టి వెళ్ళింది. ఎంత బాధపడ్డావు సీతారామమ్మ, ఆ ముఖమంతా తీసిపోయింది. అనురాధ ఆమె తల వెంట్రుకలు సర్దింది.
జవాబుగా సీతారామమ్మ నవ్వింది. ఆ నవ్వులో ఆమె పడ్డ బాధ వేసమంతమైన ద్యోత్యకం కాలేదు. ఏదో విజయం సాధించానన్న ఆనందం, కించిత్ గర్వరేఖ పొడసూపాయి. అయిపోయిందిగా, బయటపడ్డాను అంటూ ఉయ్యాల వైపు చూసింది. ఆమె భావం అనురాధ గ్రహించి తొట్టెలో పడుకున్న పాపను తీసుకొచ్చి సీతారామమ్మ పక్కన పడుకోబెట్టింది. పాపను క్రీగంట చూస్తూ, ఆయన రంగు నా పోలికా కదూ అంది సీతారామమ్మ. అప్పుడే పోలికలు కూడా పసిగట్టావా? ఆశ్చర్యపడింది అనురాధ. బొడ్డు కోసి నీళ్లు పోయగానే పాపను నాకు అక్కడే చూపించారు. ఆయన సాయంత్రంగాని చూడ్డానికి వీలు కాదు కదా అంటున్న సీతారామమ్మ బిడ్డ మీద చేయివేసి, అవును, ఇప్పుడు లోపలికి రానివ్వరుగా మరి. సీతారామమ్మ ఆనందానుభూతిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తోంది అనురాధ. మాతృత్వం అంటే ఇదా? కన్నతల్లి ప్రేమంటే ఇలా ఉంటుందా? తాను అంతసేపు పడిన కష్టాన్ని ఒకమారైనా తలుచుకోదే, జ్ఞాపకం చేసినా వినిపించుకోదే. మంచం దగ్గరున్న స్టూల్ మీద కూర్చుని ఆశ్చర్యానికి లోనైంది అనురాధ. సులోచన చనిపోవడం, పిల్లవాడు కనబడకుండా పారిపోవడం, వాసుదేవరావుకు అనురాధ జరిగిన సంఘటన చెప్పడం అయిన తర్వాత ఇద్దరూ ఒకరినొకరు తప్పించుకుని తిరగడం మొదలుపెట్టారు. భోజనం, కాఫీ, ఆఫీసుకు వెళ్లడం, ముభావంగా పలకరించుకోవడం, ఒకరినొకరు తప్పించుకుని తిరగడంతో కాలం మందంగా నడుస్తోంది. ఇద్దరి మనసుల్లో ఒకరినొకరు తెలుసుకోలేని చీకటి పేరుకుపోయింది. హృదయాల్లో సాగరమదనం జరుగుతోంది. వాసుదేవరావు మనసులో కొండంత బెంగ మేటలు వేసింది. యాంత్రికంగా ఆఫీసుకు వెళుతున్నాడు. పని మీద శ్రద్ధ తగ్గింది. కార్మికులను పేరు పేరున పలకరించి క్షేమ సమాచారం తెలుసుకోవడానికి అంతగా మనస్కరించడం లేదు. ఆర్థిక శాస్త్రాన్ని గురించి పుస్తకాలు చదవడం అతడికి కాలేజీ చదువు ముగిసినప్పటి నుంచి అలవాటు. వాటిలో అభిరుచి కలిగించుకున్నాడు. విదేశాల్లోని కార్మికుల పరిస్థితుల్ని అతడు క్షుణ్ణంగా చదివాడు. ఎన్నో గ్రంథాలు లైబ్రరీ నుండి తెచ్చి చదివాడు. ఇంకెన్నో గ్రంథాలు చదవాలని బల్ల మీద పెట్టుకున్నాడు. వారపత్రికలు అతడు చదివినవి దొంతర్లుగా బల్ల మీద పేర్చున్నాయి. వాటిలో ఏ ఒక్కటి తెరిచి చదవడానికి అతడికి బుద్ధి పుట్టడం లేదు. చీకటి పడిన తర్వాత ఇంటికొస్తాడు. కాఫీ కూడా ఇంట్లో తాగడం లేదు. రాగానే తోటలో ఒక అరగంట అటు ఇటు తిరిగి భోజనం వేళకు లోపలికొస్తాడు. భోంచేయకుండానే పక్క మీద వాల్తాడు. అనురాధ పలకరింపులకు ఊ ఆ అనడం తప్ప మాట్లాడలేకపోతున్నాడు. అనురాధ కూడా ఒక్కతే ఇంట్లో ఉండడం విసుగ్గానే ఉంది. వెల్ఫేర్ కమిటీ పనులు చేయడానికి విసుగ్గా ఉంది. మధ్యాహ్నం వేళ పాత ఫోటోలు ముందర పెట్టుకుని కూర్చుంది. ఒకనాడు అలమరాల్లో ఉన్న బట్టలు పుస్తకాలు తీసి మళ్లీ సర్ది పెడుతోంది. ఫోను గణగణా మోగ్గానే విసుక్కుంటూ లేచి అందుకుంది. అది కల్పలతారెడ్డి గొంతు. ఏంటి ఎక్కడా కనపడడం లేదు? హాస్పిటల్ విజిట్స్కు వెళ్లడం లేదు? ఏమైనా సుస్థి చేసిందా? లేక మంచి కబురు నా చెవిన వేస్తారా? అబ్బే, సుస్థి లేదు, పెద్ద పని లేదు, కాస్త డల్లగా ఉంది అంతే. సోల్జర్లకు ఊలుతో స్వెటర్లు కుట్టించి పంపమని ఢిల్లీ నుంచి ఉత్తరం వచ్చింది. పోనీ ఇంట్లో కూర్చునైనా ఈ పని చేస్తే సంతోషిస్తాను.
ఆ మాటలకు అనురాధ ఎంతో పొంగిపోయింది. ఇంటి నుంచి కదలనవసరం లేకుండా సంఘసేవ చెయ్యొచ్చు. వాసుదేవరావు అడిగిన పని చూపించొచ్చు. ఫోన్లో ఎంతో సంతోషంతో జవాబిచ్చింది. మరనాడే నలభై పౌండ్ల ఊలొచ్చి పడింది. ఇల్లంతా దొడ్డంతా తిరుగుతూ అనురాధ స్వెటర్లు కుట్టడం మొదలుపెట్టింది. వాసుదేవరావు సాయంకాలం ఇంటికొస్తూనే ఒక టెలిగ్రామ్ బల్ల మీద పెట్టాడు. అతడి మేనత్త ఆ మరనాడు బళ్ళారి నుంచి వస్తున్నట్టుగా ఇచ్చిన టెలిగ్రామ్. ఉదయం ఆరు గంటలకు స్టేషన్కు బయలుదేరాలని లేచాడు వాసుదేవరావు. అది కనిపెట్టి అనురాధ కాఫీ చేసిచ్చింది. ఆ రోజు రైలు లేటు, తొమ్మిది గంటలకొచ్చింది. ఇంటికొచ్చేసరికి పది గంటలు దాటింది. ట్యాక్సీ గేట్లోకి రాగానే మెట్లు దిగి ఎదురు వెళ్ళింది అనురాధ. మెల్లగా ట్యాక్సీ దిగిన వర్ధనమ్మను చేయి పట్టుకుని లోపలికి తీసుకువెళ్ళింది. రైల్లో మొహం కడుక్కున్నాను గాని తృప్తిగా లేదమ్మాయి అంటూ సంచిలో ఉన్న పళ్లపొడి పొట్లాలు బయటికి తీసింది వర్ధనమ్మ. అనురాధ ఆమెకు స్నానాల గది చూపించి తువ్వాలు చేతికిచ్చింది. ఐదు నిమిషాల్లో ఆమె ముఖం తుడుచుకుంటూ బయటకొచ్చేసరికి అనురాధ వేడివేడి కాఫీ చేతికిచ్చింది. ఒక గుక్క కాఫీ తాగి, వేడివేడి కాఫీ ఒక గ్లాసుడు పొద్దున్నే పడకపోతే ప్రాణం పోయినట్లు అనిపించిందనుకో అమ్మాయి. ఆ హోటల్ కాఫీ తాగబుద్ధి పుట్టదు. అందులో అది ఇంటి కాఫీలా ఉండకపోవడం ఒకటే కాదు, ఏంటో వెగటుగా ఉండి కడుపులో తిప్పుతుందనుకో. కాఫీ గ్లాస్ అక్కడ పెట్టి గది నాలుగు మూలలు కలిగి చూసింది. నేనింక ఆఫీస్కి వెళ్ళి ఒంటి గంటకు వస్తాను, నువ్వు స్నానం చేసి భోజనం కాగానే పడుకో అత్తయ్య. ఆమె జవాబు చెప్పేటంతలో స్కూటరెక్కి వెళ్ళిపోయాడు. గ్లాసెడు కాఫీ తాగి తెచ్చుకున్న బలంతో వర్ధనమ్మ ఇల్లంతా పెరడంతా తిరిగి చూసింది. కూరగాయలు పళ్ల చెట్లు చూసి మేనల్లుడి సామర్థ్యానికి ఆశ్చర్యపడుతూ లోపలికొచ్చి, అమ్మాయి ఏమో అనుకున్నా, మా వాసుదేవుడు మంచిల్లే కొన్నాడు. దొడ్లో చెట్లు చేమ వేశాడు. నేనే ఎన్నాళ్ళనుంచో రావాలనుకుంటున్నాను గాని ఇంట్లో తెమలక బయలుదేరలేదు. విస్మయాన్ని వ్యక్తం చేస్తూ ఆమె స్నానం చేసి భోంచేసింది. వాసుదేవరావు వచ్చేసరికి రెండు గంటలయింది. అతడు భోజనానికి కూర్చునేసరికి వర్ధనమ్మ లేచి గ్లాసుడు మంచినీళ్లు తాగి బల దగ్గర కూర్చుంది. రోజు ఇంతేనా నీ భోజనం, అందుకే నలబడ్డావు. ఎంతెంత పనులు చేసినా ఒళ్ళు కాపాడుకోవాలరా బాబూ. ఇవాళనత్తయ్య, రోజు నేను భోంచేసి కాఫీ మాత్రం అక్కడ తెప్పించుకుని తాగుతాను. అనురాధ కాఫీ గ్లాసు ఆమె ముందు పెట్టింది. తీసుకోండి, అప్పుడనగా భోంచేశారు. ఇక్కడ నీళ్లకు ఆకలిక్కువే. ముగ్గురు హాల్లోకొచ్చారు. వర్ధనమ్మ బళ్ళారి కబుర్లు ఎప్పటివో చెబుతూ కూర్చుంది. ఆమె వచ్చిన మరనాడు, అమ్మాయి నేను వంట చేస్తాను, నువ్వు సామాను ఎక్కడుందో చూపించు, నాకు ఊరికే కూర్చుంటే తోచదు అంటూ వంటింట్లో ప్రవేశించింది. అనురాధ పెరట్లో కూరగాయల పాదులు, ఆకుకూరల మడులు, క్యాబేజీ, కాలీఫ్లవరు మొదలైనవన్నీ వేసి ఎరువులు వేయడం, నీరు పోయించడంలో నిమగ్నురాలైపోయింది. వర్ధనం వచ్చిన తర్వాత ఆమె మనసు కాస్త తేలికైంది. వాసుదేవరావుకు దగ్గర కూర్చుని ఆమె భోజనం పెడుతోంది. చిక్కటి కాఫీ లేవగానే ఇస్తోంది. ఆమె వచ్చిన తర్వాత భార్యాభర్తల మధ్య ఘనీభవించిన వాతావరణం కొంత ద్రవించింది. ఆమె ఎప్పుడూ వాళ్లను మాట్లాడిస్తూ ఉంటుంది. ఎక్కడెక్కడవో కబుర్లు తెచ్చి నవ్విస్తుంది. ఆమెతో అనురాధ కబుర్లు చెబుతూ కూర్చుంటుంది. వాసుదేవరావు మధ్య మధ్య మాట కలుపుతూ ఉంటాడు. అప్పుడప్పుడు ఇద్దరూ నవ్వు మొఖాలతో మాట్లాడుకోవడం కూడా జరుగుతోంది. అత్తయ్య రాకతో వాతావరణం ఆహ్లాదకరంగా మారుతుంది అనుకున్నాడు వాసుదేవరావు. వాసు, నువ్వు మీ అమ్మమ్మ పోయిన తర్వాతనైనా అటు రాలేదు. అక్కడి వ్యవహారాలన్నీ ఒకసారొచ్చి చూసుకుని ఆ భూములన్నీ ఉంచుకుంటావో అమ్ముకుంటావో తేల్చుకో. ఆ ఇల్లు మాత్రం కొద్దిగా బాగు చేయించి ఆఫీస్కి అద్దెకిచ్చాను. నేను మాత్రం ఎన్నాళ్ళు చూడగలను చెప్పు. ముఖ్యంగా నేను అందుకే ఇంత దూరం వచ్చాననుకో. అయితే నన్ను చూడ్డానికి రాలేదన్నమాట. ఇన్నాళ్ళు చూడ్డానికొచ్చావని సంతోషిస్తున్నాను. చూడ్డానికొచ్చే ఈ కబురు చెబుతున్నా. ఇక్కడ మంచిల్లు కొన్నావు, తోట అది వేశావు, చాలా సంతోషంగా ఉంది. కానీ అక్కడ నిన్ను గురించి అంతా ఏమనుకుంటున్నారో తెలుసా? ఇల్లు వాకిలి పట్టకుండా జులాయిగా తిరుగుతున్నావని, ఎవరి పిల్లనో ఇంట చేర్చావని నానా మాటలు నిన్ను గురించి వింటున్నాను. అయితే నేను నమ్మలేదనుకో. అయినా అబ్బాయి, కాస్త పెద్దవాళ్ళం ఉన్నాంగా, ఏమైనా చెప్పి చేస్తూ ఉండాలి. అలా ఎవరికీ తెలియకుండా ఆ రిజిస్టర్ పెళ్ళేంటి? నలుగురిని పిలిచి ఘనంగా చేసుకుంటేయాం? మనమేమైనా లేనివాళ్లమా? మెత్తగా చివాట్లు పెట్టింది. వాసుదేవరావు అనురాధ ముఖం కేసి చూసి గల్లును నవ్వాడు. అతని నవ్వులో అనురాధ నవ్వు కలపక తప్పలేదు. మధ్యాహ్నం వర్ధనమ్మ అనురాధ ఉబుసుపోక కబుర్లోకి దిగారు. అనురాధ ఆమెతో మాట్లాడుతూ స్వెటర్లు అల్లుతూ కూర్చునేది. ఒకనాడు కబుర్లు సులోచన మీదకి దొర్లాయి. మనకు కావలసిన వాళ్ళు గౌరవం గల కుటుంబమని కేశవయ్య గారి సంబంధం చూసి చేశాం. పెళ్ళైన ఏడాది నుంచి ఆ ముసలాయన ఒకటే పేచీలు. పిల్లను పంపనంటాడు. ఆ పిల్లైనా నా ఇంటికి నేను వెళతానని ధైర్యంగా బయలుదేరే పిల్ల కాదు. ఎన్ని ఉత్తరాలు రాసినా పంపకపోయాడు. చివరకు ఆ పిల్లని ఎక్కడో ఉంచాడట. ఆ పిల్లకు క్షయొచ్చి నిరుడు పోయిందట. అన్నట్లు చెప్పడం మరిచిపోయాను. ఆ పిల్ల ఒక కొడుకును కన్నదట. ఆ పిల్లవాడిని గురించి అడిగితే ఆ ఇంట్లో ఎవరూ జవాబు చెప్పరు. ఎవరో తీసుకుపోయారు అంటారు. వాసుతో వాళ్లకు మాటలేలేవు. వీడికి ఎట్లా తెలుస్తుంది అసలు కబురు? దాని బ్రతుకది తెల్లవార్చుకుని పోయింది. నీకైనా కడుపు పండితే చూడాలనుంది చెప్పుకుంటూ పోయింది వర్ధనమ్మ. ఆమె మాట్లాడుతున్నంతసేపు ఊలు సూదులు పక్కకు నెట్టి చెంపకు చేయి చేర్చి ఆశ్చర్యంతో వినడం మొదలుపెట్టింది అనురాధ. ఇదేంటి వర్ధనమ్మ చెప్పే కథ నిజమా? నిజం కాకపోతే తనతో పనిగట్టుకుని ఎందుకు చెబుతుంది?
తను విన్నదాన్ని బట్టి చూసినా, సీతారామమ్మ చెప్పిందాన్ని బట్టి చూసినా వాసుదేవరావుకు తనతో జరిగింది ద్వితీయ వివాహం. భార్య ఉండగా ఆ సంగతి ఎవరికీ చెప్పకుండా తిరిగి వివాహం చేసుకున్నాడు. ఒక కొడుకు కూడా పుట్టాడన్నమాట. అయితే ఆ షరతులేమిటి? తన దగ్గర అన్ని షరతులు పెట్టాడే, ఆ సులోచనకు కూడా ఈ షరతులు పెట్టాడా? ఒకవేళ పెడితే కొడుకు ఎలా పుట్టాడు? ఆమెని వదిలిపెట్టడం ఎందుకు? ఏమిటి రహస్యం? ఆమె చనిపోయిందన్న తర్వాత అంత దుఃఖపడ్డాడేమిటి? అదంతా దుఃఖమేనా? ఆ కొడుకుని గురించి అడిగాడు ఎందుకు? పిల్లలంటే అంత ఇష్టం లేకపోతే పిల్లవాడి సంగతి ఎత్తగానే కంఠం రుద్ధమైందేమి? అనురాధ మనసు అతలాకుతలమైపోయింది. వర్ధనమ్మ చెప్పే మాటలు తలకెక్కడం లేదు. అదేంటా అమ్మాయి అలా కూర్చున్నావు? వాసు వచ్చాడు, కాఫీ టిఫిను తయారు చేసివ్వు. నిర్ఘాంతపోయి వెనక్కు తిరిగి చూసింది అనురాధ. ఆ కళ్ళు, ఆ నవ్వు, ఆ హుషారు అంతా తన బల్ల మీదున్న ఫోటోలో ఉన్నట్టే ఉంది. అబ్బా, ఎంత కాలానికి మత్తుగొలిపే ఆ కళ్ళు నవ్వడం. ఉల్లాసంతో మనసు గంతులు వేస్తుండగా, సంతోషంతో కాళ్లు తడబడుతూ ఉండగా అనురాధ కాఫీ టిఫిన్ తీసుకుని వెళ్లి బల్ల మీద పెట్టి అతడి ముఖంలోకి చూసింది. ముకుళించిన పద్మంలా ముఖం ముడుచుకుపోయింది. క్షణం కిందట ఉత్సాహం, ఉల్లాసం వెల్లివిరిసిన ఆ కళ్ళు నిరాశ, నిరుత్సాహాన్ని వెలుగక్కుతున్నాయి. కొండంత ఆశతో ఎదురు వెళ్లిన అనురాధ కొండంత బరువుతో వెనక్కి తిరిగొచ్చింది. అత్తయ్య, ఇవాళ ఒక శుభవార్త. మా మిల్లు యజమాని నన్ను విదేశాలు పంపుదామనుకుంటున్నాడు. అక్కడి పరిస్థితులన్నీ చూసొచ్చి మిల్లును అభివృద్ధి చెయ్యాలనన్నాడు. నాకు ఆ దేశాలన్నీ చూద్దామని ఎంతకాలం నుంచో ఉంది. ఈ అవకాశాన్ని బాగా ఉపయోగించుకుందామనుంది. మంచిదంటావా చెప్పు. టిఫిన్ ప్లేటు ఖాళీ చేసి పక్కకు నెట్టాడు. కాఫీ తాగుతూ మేనత్త కళ్ళలోకి చూశాడు. చేతికి చిక్కిన అవకాశాన్ని జారి విడుచుకోమని చెప్పే అవ్యక్తురాలనా నేను? ఎంత పెద్దదాన్నైతే మాత్రం అంది పొంగిపోతూ. అనురాధ గుండె బరువెక్కింది. అంతకు పూర్వం తన ఇద్దరి మధ్య అతడు మెడలో కట్టిన సూత్రం తప్ప మరేదీ ఉండేది కాదు. ఇప్పుడో ఎక్కరాని పర్వతాలు, దాటరాని నదులు, చేరలేని అడవులు హృదయాల మధ్య పుట్టుకొచ్చాయి. దీనిలో ఈ ప్రయాణమా? సర్వేశ్వర, నన్నెక్కడికి తీసుకువెళుతున్నావు? నీ చేయూత నాకివ్వవా? అనురాధ కూర్చున్న చోటు నుంచి దిగ్గున లేచింది. దీప దీపాల వేళ కృష్ణ బియ్యం కడిగి పొయ్యి మీద పెట్టి కూర తరుగుతున్నాడు. సూర్యం పరీక్షలు దగ్గరకొచ్చాయని అప్పుడే పుస్తకం చేతబట్టాడు. గడప మీద కూర్చుని లక్ష్మీపతి వారపత్రిక తిరగేస్తున్నాడు. పది మంది పిల్లలు ఒక్కసారి లక్ష్మీపతిని తోసుకుని లోపలికొచ్చి కృష్ణ రెక్కపట్టి లేవదీశారు. నిర్ఘాంతుపోయి తన చేతిని లాక్కున్నాడు కృష్ణ. వద్దు వద్దని ఎంత చెప్పినా వినకుండా క్లాసులోకి వెళ్ళి కూర్చుంటావా? నువ్వొక్కడివి క్లాసులోకి వెళ్ళినందువల్ల ఆయన పాఠమేమైనా చెప్పగలిగాడా? ఎందుకు శ్రమపడ్డావు? మమ్మల్ని వ్యతిరేకించి ఏం బాగుపడతావు? కృష్ణ చేతులు పట్టుకుని లాగారు పిల్లలు.
లక్ష్మీపతి, సూర్యం తెల్లబోయి చూస్తున్నారు. చెప్పవేం, మమ్మల్ని ఎదిరించి బ్రతుకుదామనేనా నీ ఉద్దేశం? రేపటినుంచి వారం రోజుల పాటు ఆయన క్లాసుకు పోవద్దు, మేమెవరం వెళ్లడం లేదు, వింటున్నావా? గద్దించినట్టు మాట్లాడారు పిల్లలు. ఎందుకు? ఆయన సబ్జెక్టే మనకు సరిగ్గా రాంది. ఆయన క్లాసుకు మనం పోకపోతే ఆయనకే నష్టం. పరీక్షలు దగ్గరకొచ్చాయి కనుక తెలియని విషయాలను ఒకటికి రెండు సార్లు చెప్పమని అడిగితే చెప్తారు కదా ఆయన. ధైర్యం తెచ్చుకుని అనగలిగాడు కృష్ణ. ఆ సంగతి మాకు తెలీదంటావా? కిందటిసారి పరీక్షల్లో ఒక్కడనైనా పాస్ చేశాడా? గుడ్లురుముతూ మీదకొచ్చారు. కిందటిసారి మనమెవరం బాగా చదవలేదు, ఆయనదేం తప్పు? ఎవరి తప్పో తెలీదంటావా? ఆయన క్లాసులను ఆయన్ను బహిష్కరించడానికి మేమంతా తీర్మానించుకున్నాం కనుక నువ్వు కూడా మాతో పాటు ఉండాల్సిందే. ఇవాళ మాదిరి వెళ్ళావో పర్యవసానం చూస్తావు. ఇది పెద్ద మనుషులుండే గది, మనము గది బయటకు వెళ్ళి మాట్లాడుకుందాం రండి. కృష్ణ గదిలోంచి బయటకు రాగానే పిల్లలు కూడా వచ్చారు. నువ్వు మాటివ్వాలి, మాటిచ్చి కూడా తప్పితివా చూసుకో, వాళ్లలో ఒకడు బెదిరించాడు. ఏం చేస్తారోయ్, తల వంచుకుని నా చదువు నేను చదువుకుంటుంటే మీరంతా ఏం చేస్తారు? నన్నేం చేయగలరు? ఈ మాట కృష్ణ పూర్తి చేయకముందే నలుగురూ కలిసి ఒక్కసారి అతన్ని వెనక్కు తోశారు. అతడి తల గడపకు కొట్టుకుని రక్తం కారడం మొదలుపెట్టింది. రక్తం చూడగానే పిల్లలక్కడి నుంచి ఒకటే పరుగు తీశారు. రక్తం కారుతున్న చోట చేత్తో అదిం పట్టుకుని లేచాడు కృష్ణ. చేతి పొడుగునా రక్తం కారుతోంది. లక్ష్మీపతి, సూర్యం వచ్చి కృష్ణ తల పట్టుకుని మెల్లగా లోపలకు తీసుకొచ్చి పడుకోబెట్టారు. సూర్యం చెప్పులు వేసుకుని వెళ్లి ఒక రిక్షా తీసుకొచ్చాడు. ఇద్దరూ కృష్ణను ఒడిలో పడుకోబెట్టుకుని డాక్టర్ దగ్గరకు తీసుకుపోయి కట్టుకట్టించి ఒక సర్టిఫికెట్ తీసుకున్నారు. మరనాడు ఆ కట్టుతోనే సూర్యం సహాయంతో కృష్ణ ప్రిన్సిపాల్ దగ్గరకు వెళ్లి సందర్భమంతా చెప్పి సర్టిఫికెట్ చూపించాడు. తలకు తగిలిన దెబ్బ వల్ల కృష్ణకు తలంతా దిమ్ముగా ఉంది. బాధకు కొద్దిగా జ్వరం కూడా వచ్చింది. తెల్లవార్లు అమ్మ అబ్బా అంటూ మూలుగుతూ పడుకున్నాడు. వేడివేడి పాలిస్తూ అతడిని కనిపెట్టుకుని దగ్గర కూర్చున్నాడు సూర్యం. వాళ్ళు చెప్పినట్లు ఒక వారం మానివేస్తానని చెప్పకపోయావా కృష్ణ? చూడు ఎంత దెబ్బ తగిలిందో. ఇంకా కొంచెం పక్కకు తగిలినట్లయితే ప్రాణం పోయుండేది. అతడు పడుతున్న బాధ చూడలేక అన్నాడు సూర్యం. అన్నింట్లో మార్కులు ఎక్కువగా తెచ్చుకోవాలని నేను చూస్తుంటే క్లాసులు మానేయమని వాళ్ళు సలహా ఇస్తే వింటానా? అన్నింట్లో మంచి మార్కులు వస్తేనే గాని నాకు స్కాలర్షిప్ రాదు. నా సంగతి నేను ఆలోచించుకోవాలి కదా, మూలుగుతూ అన్నాడు కృష్ణ. తెల్లవారి కృష్ణకు జ్వరం వచ్చింది. సూర్యం లక్ష్మీపతి సంప్రదించుకుని అతడిని హాస్పిటల్లో చేర్చారు. పదిహేను రోజులకు మామూలు మనిషి అయి ఇంటికొచ్చాడు కృష్ణ. అతడికి సుమారు ఇరవై రోజుల పాఠాలు పోయాయి. దిగులు పడుతూ స్కూలుకు వెళ్ళాడు. ఆ మాస్టర్ గారు వెళ్ళిపోయారని కొత్తవారినింకా వేయలేదని తెలిసింది. పిల్లలు తలచుకున్న పని జరిగింది.
ఎవరిని స్కూల్లో ఉంచవలసింది, ఎన్ని పాఠాలు జరగవలసింది, ఎటువంటి ప్రశ్నలు రావలసింది, పరీక్షలు ఎప్పుడు జరగవలసింది నిర్ణయించవలసింది పిల్లలేనా? పిల్లలకింత బలముందా, ఉంటుందా? ఈ పిల్లలను ముందు పెట్టుకుని వెనక ఎవరో నాటకం ఆడిస్తున్నారు. వారెవరో, ఎవరైతే నాకేం, నాకు కావలసింది చదువు. బాగా చదివి మార్కులు తెచ్చుకుని మొదటి తరగతిలో పాసవ్వాలి. కృష్ణకు అదే ధ్యాస. లా చదువుతున్న సూర్యం పన్నెండో క్లాస్ చదువుతున్న కృష్ణకు తెలియని పాఠాలు చెప్పడం మొదలుపెట్టాడు. రాత్రి పగలు అదే పనిగా చదువుతున్నాడు కృష్ణ. ప్రతిరోజు పడుకోబోయేటప్పుడు దక్షిణామూర్తి శాస్త్రిని తలచుకుంటూ ఆయనకు మనసులో నమస్కరిస్తాడు.